చేపట్టిన జనహిత పాదయాత్రలో భాగంగా రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గంలో ప్రారంభించిన జనహిత పార్లమెంట్ సభ్యుడు గడ్డం రంజిత్ రెడ్డి మాజీ శాసనసభ్యుడు కిచనగారి లక్ష్మణ రెడ్డితో పాటు టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏనుగు జంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు జనహితకు పోటీ ప్రపంచనంతో పార్టీలో కథన కుతూహలం నెలకొంది తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మరియు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు ఏఐసిసి తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ టిపిసిసి అన్న అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ రాష్ట్ర వ్యాప్త జనహిత పాదయాత్ర కార్యక్రమానికి శ్రీకారం జరిగింది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పార్టీ నేతలు మరియు శ్రేణులు పాల్గొన్నారు దీంతో పరిగి ప్రాంతం జనప్రభజనమైంది ఈ కార్యక్రమంలో భాగంగా సంగారెడ్డి జిల్లాలో ఆంధ్ర నియోజకవర్గంలోని సంఘుపేట ఆగస్టు ఒకటిన సాయంత్రం నాలుగు గంటలకు జనహిత పాదయాత్ర కార్యక్రమం ఆగస్టు రెండవ తేదీన శ్రమదాన కార్యక్రమం ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర్ రాజినరసింహ డిసిసి అధ్యక్షులు నిర్మలా జయప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతుందని పార్టీ వర్గాలు తెలిపాయి ఇదిలా ఉండగా పరిగికి చేరుకున్న ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్తో పాటు మంత్రులు శ్రీధర్ బాబు ఎమ్మెల్యేలు ప్రభుత్వ సలహదారు నరేందర్ రెడ్డి మాజీ పిసిసి హనుమంతరావు తదితరులకు ఘన స్వాగతం లభించింది రంగాపూర్ చౌరస్తాలో జాతీయ జెండా జనహిత పాదయాత్రను ప్రారంభించిన టీపీసీ చీఫ్ ఏఐసిసి ఇన్ఛార్జ్ తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ జనహిత పాదయాత్రకు అపూర్వ స్పందన లభించిందని పేర్కొన్నారు పాదయాత్రకు పోటెత్తిన జన సందోహంపై ఆయన స్పందించారు టిపిసిసి చీఫ్ ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కి అడుగడుగున బ్రహ్మరథం ప్రజలు పట్టడం జరిగింది జన సందోహంతో కిలోమీటర్ల మేర బారులు తీరిన వాహనాలతో రద్దీ ఏర్పడింది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు పాల్గొనడం జరిగింది